అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. ఈ నవరాత్రుల్లో పూజ చేయలేము అని బాధపడే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి మీరు పడుకునే ముందు ఒక్కసారి చెప్పుకోండి ఫ్రెండ్స్, అది సరిపోతుందన్నమాట. మీరు తెల్లవారేసరికి మీ కోరిక ఏదైతే ఉందో, మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది మీ ఇంటి ముందు వచ్చి ఉంటుందన్నమాట. అది ఏదైనా కానివ్వచ్చు, డబ్బు కానీ, లేదంటే ఎవరిదైనా సాయం అడిగినా కానీ, ఇలా ఏదైనా సరే మీ కోరిక తీరే అవకాశాలు కానీ, లేదంటే త్వరలో తీరబోతున్నాయని కానీ, ఏదో ఒక సంకేతమైనా సరే మీకు పొద్దున కల్లా కనిపిస్తుంది అనమాట. నవరాత్రులు అనేటివి చాలా శక్తివంతమైనవండి. ఈ నవరాత్రుల్లో పూజ చేసుకొని చాలామంది కలశాలు పెట్టుకుంటూ ఉంటారన్నమాట. ఇంకొంతమంది ఆఫీస్ టైమ్స్, బిజీ లైఫ్స్ వల్ల పూజ చేయలేకపోతూ ఉంటారు. ఇంకొంతమంది లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వచ్చు, లేదంటే మేము చేయలేకపోతున్నాము అని కానీ, కొంతమంది నాన్ వెజ్ తినకుండా కూడా ఉంటారండి నవరాత్రుల్లో. ఇంకొంతమంది ఏంటంటే మా ఫ్యామిలీ అందరూ ఉండరండి, లేదంటే మా అత్తమామలు కానీ, లేదంటే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, మా హస్బెండ్ ఒప్పుకోరు, నాన్ వెజ్ వండాల్సిందే ఇంట్లో అనుకొని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారన్నమాట. ఇది ప్రతి ప్రతి ఒక్కరికి జరిగేదనండి, ప్రతి ఒక్కరి లైఫ్లో ఇవి ఉండేటివని అనమాట. కానీ మనం ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మన మనసు అనేది స్వచ్ఛంగా ఉండాలన్నమాట. మనం బయటికి నాన్ వెజ్ తినకుండా ఉన్నాము అని చెప్పి అనుకొని మనసులో ఏదో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటే అది వేస్ట్ అండి. మీరు ఎంత పూజ చేసినా అస్సలు ప్రతిఫలం ఉండదన్నమాట. మీరు నాన్ వెజ్ తిన్నా కూడా అమ్మని మనస్ఫూర్తిగా కోరుకోండి. మన మనసు అనేది ఎప్పుడు స్వచ్ఛంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అది మీరు పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కూడా మంత్రాలను చెప్పుకోవచ్చు అన్నమాట. అప్పుడు కూడా మనం ఎలాంటి స్వార్థం లేకుండా స్వచ్ఛమైన మనసుతో అమ్మను కోరుకున్నట్లయితేనే అమ్మ మన కోరికను తీరుస్తారనమాట. అట్లా కాకుండా మనం ఏదో పెట్టుకొని మనసులో ఎన్ని మంత్రాలు చెప్పుకున్నా కూడా వాటికి ఫలితమై ఉండదన్నమాట. నమ్మి నమ్మకంతో అమ్మని ఎవరైతే నమ్మి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళకి అసలు తిరిగే ఉండదండి. అమ్మ పూర్తి ఆశీర్వాదం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ వీడియో మీరు చూసి ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోగలుగుతున్నారు అన్నా కూడా ఇది అమ్మ ఆశీర్వాదమేనండి. అమ్మ అనుగ్రహము ఆశీర్వాదం లేనిదే మీరు ఇది చూడలేరు, చూసినా కూడా చెప్పుకోలేరు అన్నమాట. మీరు చెప్పుకుందాం అనుకున్నా కానీ ఏదో ఒక అడ్డంకులు రావడము, ఆ టైంకి మీరు మర్చిపోవడమో, లేదంటే ఏదైనా ఎక్కడికైనా వెళ్ళడమో ఏదో ఒకటి వచ్చి పడుతుందన్నమాట. అందరికీ సాధ్యం కాదు ఫ్రెండ్స్, ఇది నిజమే కదండి. మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, భగవంతుని ఆయన ఆశీర్వాదం ఉంటేనే మనం ఎవరినైనా కూడా పూజించగలం అన్నమాట. మనంతట మనమే ఏది ఇది చేసాను అది చేశాను అని చెప్పి ఎప్పుడూ గొప్పలు చెప్పుకోకూడదు. భగవంతుని ఆశీర్వాదంతో మాత్రమే మనం అవి చేయగలుగుతున్నాం అని చెప్పి అనుకుంటేనే మనకు మంచి భవిష్యత్తు అయితే ఉంటుందన్నమాట. మనం ప్రతిరోజు చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే వారాహిదేవి మూల మంత్రం అండి. చాలా శక్తివంతమైందండి ఈ మంత్రం. ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇది మీకు ఎంత క్లారిటీగా ఏం కనిపించకపోయినట్లయితే మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, మీకు అయితే వస్తుందన్నమాట. వారాహిదేవి మూల మంత్రం అండి. ఒకసారి నేను చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి varahi varahi వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః రుందే రుందిని నమః జంబే జంబిని నమః. మోహే మోహిని నమః. స్తంభే స్తంభిని నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధ సాక్షుర్యం ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహ. చూసారు కదండి, అది మంత్రము. శక్తివంతమైన ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు రాత్రి ఒక్కసారి ఫ్రెండ్స్, ఒకసారి కానీ మూడు సార్లు కానీ ఇరవై ఒక్కసార్లు కానీ పఠించి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు చాలామంది డౌట్ వచ్చి ఉంటుంది, నాన్ వెజ్ తిని చెప్పుకోవచ్చా, ఇంట్లో నాన్ వెజ్ వండి ఉండొచ్చా, లేదంటే పీరియడ్ సమయంలో చెప్పుకోవచ్చా అని చెప్పాను కదండి ముందుగా. మనసు అనేది స్వచ్ఛంగా ఉండాలన్నమాట. మీరు న్యాయమైన కోరికలు కోరుకుంటూ స్వచ్ఛమైన మనసు అమ్మని పూజించినట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితాలు అయితే ఎన్నో ఉంటాయన్నమాట. ఎన్నో మరెన్నో విజయాలు కూడా అమ్మవారు మీకు అందిస్తారు. మీరు నమ్మి నమ్మకంతో అమ్మవారిని చెప్ప అమ్మవారిని పూజించండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చెప్పి పడుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది అనమాట. మీ కోరిక ప్రతిదీ కూడా తీరిపోతుంది. అంత శక్తి varahi అమ్మవారికి ఉంది. అదే శక్తి varahi అమ్మవారి మూల మంత్రానికి కూడా ఉంటుందన్నమాట. నార్మల్గానే మూల మంత్రాలకి చాలా శక్తి అనేది ఉంటుంది, varahi అమ్మవారికి ఇంకా శక్తి అనేది ఉంటుందన్నమాట. మీరు కోరుకున్న కోరిక ఏ సమస్య అయినా కానీ, దేనితో అయితే బాధపడుతున్నారో, అనారోగ్యమా ఏదైనా సరే అమ్మకు మనస్ఫూర్తిగా చెప్పుకొని మీ కోరికలను తీర్చమని అమ్మని వేడుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారి పూర్తి ఆశీర్వాదం మీకు కలిగి అమ్మ మీతోనే ఉండిపోతారనమాట. నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించండి, అమ్మను పూజించండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసాలో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.